అందరికీ నమస్కారం అండి. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదహారవ శ్లోకము. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయదీహయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవితః. పదహారు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవితి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. పరమాత్మ నియమించిన కర్మచక్రాన్ని అనుసరించకుండా ఇంద్రియ సుఖాలతో మునిగి జీవించేవాడు పాపమయ జీవితం గడుపుతాడు. అటువంటి జీవితము వ్యర్థమని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఈ శ్లోకంలో ఒక పదం వాడారు, ఇంద్రియారామః అంటే ఎల్లప్పుడూ ఇంద్రియములు ఎలా చెబితే అలా చేసేవాడు. కేవలం ప్రాపంచిక విషయములలో విషయభోగముల యందు ఆసక్తి కలిగి ఉన్నవాడు వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. యాంత్రికంగా చేస్తుంటాడు. బతకాలి కాబట్టి బతుకుతూ ఉంటాడు. ఎందుకు జీవిస్తున్నాడో వాడికే తెలియదు. ఎవరు ఏం చెబితే అది చేస్తాడు. కంటితో చూచింది, చెవులతో విన్నది నమ్ముతాడు. విచక్షణ జ్ఞానము, ఆత్మ జ్ఞానము ఉండదు. అటువంటి వాడు పాపాత్ముడు. వాడు ఎందుకు బతుకుతున్నాడో వాడికే తెలియదు. అటువంటి వాడి జీవితం వ్యర్థము అని కృష్ణ పరమాత్మ అర్జునుడితో ఖండితంగా చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ పదిహేడవ శ్లోకంతో కలుసుకుందామండి.